డిప్యూటీ మేయర్ బీఆర్ఎస్ పార్టీ నగర అధ్యక్షులు చల్లా స్వరూపరాణి హరిశంకర్ పెళ్లి రోజు వేడుకలు 37వ డివిజన్ కార్యాలయంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా హరిశంకర్ మిత్ర బృందం బీఆర్ఎస్ పార్టీ నగర శాఖ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు పొందాలని ఆకాంక్షించారు.
మా చిన్ననాటి మిత్ర బృందం ఆధ్వర్యంలో మిత్రుడు, మాకు 35 సంవత్సరాల అనుబంధం కలిగినటువంటి చల్లా స్వరూపరాణి హరిశంకర్ గారు వారి వివాహ వార్షికోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం లాగే ఈరోజు కూడా బ్రహ్మాండంగా మిత్ర బృందంతో కలిసి వార్షికోత్సవం జరుపుకోవడం జరిగింది. కేక్ కట్ చేయడం జరిగింది. వారు ముందు ముందు ఇంకా ఎన్నో పదవులు అధిరోహించాలి. వారు ముందు జీవితంలో కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ వారికి మరొకసారి మా మిత్ర బృందం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్నటువంటి బీఆర్ఎస్ నగర అధ్యక్షులు మరియు డిప్యూటీ మేయర్ చల్ల స్వరూపరాణి హరిశంకర్ గారులకు హృదయపూర్వక పెళ్లి రోజు శుభాకాంక్షలు. వారు మున్ముందు ఇంకా ఉన్నత పదవులు పొందాలని, వారికి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగజేయాలని ఈరోజు 37వ డివిజన్ కార్యాలయంలో అది కేక్ కట్ చేసి ఘనంగా వేడుకలు చేయడం జరిగింది. కావున ఇంకా వారు వారి జీవితంలో ఉన్నత పదవులు పొందాలని ఈరోజు ఆత్మీయ మిత్ర బృందం ఆధ్వర్యంలో ఈడ అందరూ కలిసి శుభాకాంక్షలు తెలియజేసి వారి యొక్క వివాహ వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది.